ఓం శాంతి. భగవంతునితో ఈ విధంగా యోగం చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఏదైనా మానసిక, ఆర్థిక, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సతమతమవుతున్నప్పుడు వాటి గురించి చింతన చెయ్యకుండా సర్వశక్తివన్ పరంపిత పరమాత్మతో మనస్సు యొక్క సంబంధాన్ని జోడించి ఆత్మవిశ్వాసంతో, దృఢ నమ్మకంతో, పాజిటివ్ ఇంటెన్షన్తో ఈ శ్రేష్ఠ సంకల్పాలను చేద్దాం. నా జీవితంలో సమస్యలు తొలగిపోతున్నాయి. పరమాత్ముడు ఇచ్చినటువంటి జ్ఞాన యోగ బలాన్న స్వయంలో విముచ్చుకుని వాటిని పరిష్కరించుకుంటున్నాను. జీవితంలో ఈ సమస్యలన్నీ తొలగిపోయి నేను సుఖశాంతి, ఆనందకరమైన జీవితంతో సమృద్ధిగా ఉన్నాను. భగవంతుని యొక్క యోగ బలంతో, సహయోగ సహకారాలతో వీటన్నింటినీ ఎదుర్కొని, తొలగించుకుని ఆనందంగా, ప్రశాంతంగా, ధర్మయుక్తంగా జీవిస్తున్నాను. ఈ శ్రేష్ఠ సంకల్పాన్ని మాటిమాటికీ చేయడం వలన ప్రకృతి నుంచి అదే వైబ్రేషన్, అదే ఫీలింగ్ మన జీవితంలోకి ప్రవేశించి ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా కృతిపతి అయినటువంటి పరమాత్ముని యొక్క వరదానంతో ఈ సమస్యలన్నింటినీ తొలగించుకోగలము. ఓం శాంతి. విశాలమైన ప్రకృతి ప్రాంగణంలో నేను కూర్చుని ఉన్నాను. నేను ఆత్మను. ఈ శరీరము యొక్క రెండు కనుబొమ్మల మధ్య భ్రుకటీ స్థానమున విరాజమానమయ్యున్న చైతన్య బిందు స్వరూపాన్ని. నేను ఆత్మను, శివశక్తిని, ఆల్మైటీ అథార్టీని, సర్వశక్తి సాగరుడు పరంపిత పరమాత్మ యొక్క దివ్య వరదాని సంతానాన్ని. ఇప్పుడు నా సమస్యలన్నింటినీ తొలగించుకునేందుకు నా మనసులోకి, నా జీవితంలోకి సర్వశక్తివన్ సహస్ర భుజాలు కలిగినటువంటి పరంపిత పరమాత్మను ఆహ్వానిస్తున్నాను. తండ్రి, మీరే నా జీవితానికి ఇన్ఛార్జ్, నా కుటుంబానికి పెద్ద. ఇప్పుడొక డీప్ విజువలైజ్ చేద్దాం. సహస్ర భుజాలు కలిగినటువంటి అరుణకాంతితో దేదీప్యమానంగా మెరుస్తున్న పరంజ్యోతి స్వరూపమైన పరమాత్మ పరంధామం నుండి కిందికి వస్తున్నాం. సూక్ష్మవతనంలో బ్రహ్మ భ్రుకటీ స్థానమున విరాజమానమై బాబూదాదా తన అనంత దివ్యశక్తులతో నాకోసం, నామీద ఉన్న ప్రేమ కారణంగా తన వరదానాలన్నింటినీ నాకిచ్చి నా జీవితాన్ని సమృద్ధిగా చేసేందుకు ఈ ప్రకృతి ప్రాంగణంలోకి విచ్చేశారు. ప్రకృతిపతి పరంపిత పరమాత్మ ప్రవేశంతో ఈ ప్రకృతి కూడా పులకరించిపోతుంది. నేను మరియు నా తండ్రి యొక్క సాన్నిధ్యంలో నేను అత్యంత శక్తిశాలిగా ఉన్నాను. నా చుట్టూ అనంత శక్తిశాలి యొక్క దివ్యశక్తుల వలయముంది. ఇప్పుడు బాబా యొక్క దివ్య నేత్రాల నుండి అనంతమైన దివ్యశక్తిని స్వయం నాలో నింపుకుంటూ ఇమర్జ్ చేసుకుంటున్నాను.
బాబా దుఃఖిస్తున్న ఈ మనస్సును, హృదయాన్ని శాంతపరిచి, నేనున్నాను, నేనున్నాను, నిశ్చింతగా ఉండండి, దుఃఖించకండి, చింతించకండి. నా ఈ వరదాని హస్తం మీ తలమీదే ఉంది. మీ మనస్సును నాయందు జోడించి నా సర్వశక్తులను స్వయంలో నింపుకోండి. మీరు సమాధాన స్వరూపం, కారణాన్ని నివారించే శక్తి స్వరూపం. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. మీ జీవితం సుఖశాంతులతో సమృద్ధిగా ఉంది అని బాబా నుంచి ఈ దివ్య వరదానాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు నాలో కూడా అనంత దివ్యశక్తి, నా ప్రతి సెల్ పాజిటివ్ డివైన్ ఎనర్జీతో నిండిపోయింది. ఇప్పుడు నాలో ఉన్నటువంటి ఒక్కొక్క మానసిక బలహీనత, నెగటివ్ మీద, ఆ బ్లాక్ ఎస్ మీద పరమాత్మ యొక్క అనంత తేజోమయమైన దివ్యశక్తిని ఫోకస్ చేస్తూ ఆ నెగటివిటీని సమాప్తం చేస్తున్నాను. ఆ మానసిక బలహీనతలన్నీ భసమవుతున్నాయి. నాలో ఆ ఎదుర్కొనే శక్తి, దివ్యశక్తి, సమస్యలను పరిష్కరించుకునే శక్తి, ఆ డివైన్ ఎనర్జీ నా కణకణంలో నిండిపోతుంది. ఆహా తండ్రి, మీరు నా పక్కన ఉన్నారు. నాకు వెయ్యి ఏనుగుల బలం నాలో నిండి నేను మహావీర్ విశేష మహానాత్మగా అయ్యాను. నేను మహావీరాత్మను. బాబా, మీరే నా సర్వస్వం, మీరే నా ఈ జీవితం. మీరు నా పక్కన సదా తోడుగా ఉండడం వలన నాకు ఎలా అనిపిస్తుందంటే, ఈ దివ్య మానసిక శక్తి నాలో ఉంది. ఈ మానసిక శక్తి ముందు నా సమస్యలన్నీ చాలా చిన్నవిగా అనిపిస్తున్నాయి. కొండంత సమస్య కూడా ఆవగింజలా అనిపిస్తుంది. నా మనస్సు చాలా తేలికగా, ప్రశాంతంగా, ప్రసన్నంగా ఉంది. నా మనసులో అందరి పట్ల శుభభావన, శుభకామనే ఉంది. బాబా వరదాని హస్తంలో నా చేయి, నా నయనాలలో బాబా యొక్క దివ్యస్వరూపం, నా మనస్సులో వెయ్యి భుజాల అనంత దివ్యశక్తులు కలిగిన పరంపిత పరమాత్మ ఈశ్వరుని స్వరూపమే ఉంది. నా బుద్ధిలో మంచి తెలివితేటలు, సమస్యలను పరిష్కరించే తెలివితేటలు, సమాధాన స్వరూపంగా అయ్యేటువంటి దివ్యమూర్తి, దివ్యమూర్తి ఇమేజ్ బాబాను చూస్తూ దివ్యశక్తిని నింపుకుంటున్నాను. ఈ సమస్యల కంటే నేనే మహాన్, నేనే గొప్ప, నేనే సర్వశక్తివాన్. బాబా ఇప్పుడు మెల్లమెల్లగా, నెమ్మది నెమ్మదిగా, ఓ నా మధురమైన దివ్య శ్రేష్ఠ సంతానమా, ఈ సమస్యలతో ఉన్న ఈ సమయం అతి త్వరలోనే గడిచిపోతుంది. ఇంక ఏ సమస్య ఉండదు. నన్నే పట్టుకోండి, నా ఈ శ్రీమతాన్ని అనుసరించండి, నేను గీసిన మర్యాదరేఖలోనే నడవండి. మీ జీవితంలో ఉన్న దుఃఖము, బాధలన్నీ కూడా సమాప్తమవుతాయి. సుఖం, శాంతి, ఆనందం, ప్రేమ, స్నేహం, ఉజ్వల భవిష్యత్తును నేను మీకు కానుకగా, వరదానంగా ఇస్తున్నాను.
ఈ మాటలు వింటూనే నా హృదయం ఆనందంతో పరవశించి భగవంతుని కౌగిలిలో ఇమిడిపోయి, మీరే నా సర్వస్వం, మీరే నా సర్వస్వం, మీరే నా జీవన ఆధారం, మీరే నా జీవితానికి ఇన్ఛార్జ్, మీరు లేకపోతే నేను లేను అని నా మనసు నిండి మాటల ప్రవాహం ప్రవహిస్తూ ఉంది. నాలో will power, మానసిక శక్తి, ధైర్యం, శాంతి అనంతంగా నిండుతూ ఉన్నాయి. భగవంతుని దివ్యకిరణాలు నా మనస్సులోనికి చొచ్చుకొనిపోతూ నా మానసిక బలహీనతలన్నీ భసమవుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తొలగిపోయి నిశ్చింత జీవితము, సుఖమయ జీవితము, ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తాను. నేను బాబా యొక్క అమూల్య రత్నాన్ని. బాబా నావారు, నేను బాబావాడిని. ఇప్పుడు నా జీవితానికి ఒక పరిష్కారం, ఒక జీవన గమ్యం, సదా నాకోసం ఆలోచించే నా మధురాతి మధురమైన, ప్రియాతి ప్రియమైన తండ్రి లభించారు. నా కష్టాలను, సమస్యలను అన్నింటినీ సమాప్తి చేసుకుని అందరితో కలిసి సుఖశాంతి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తాను. ఓం శాంతి.